Height, weight, అందంలో ఎక్కడా ఏ టాప్ హీరోయిన్కు తీసిపోని రేంజ్లో ఉండే లక్ష్మీరాయ్ పదేళ్ల కిందటే ఇండస్ట్రీలో హీరోయిన్గా హిట్లు కొట్టినా ఇప్పుడు మాత్రం ఐటమ్ సాంగ్స్తో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. లక్కీగా ఇప్పుడు చిరు నూట యాభైవ సినిమాలో ఐటమ్ సాంగ్తో ఆమె మరోసారి టాలీవుడ్లో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది ఆమెకు ఎంతవరకు అవకాశాలను తెచ్చి పెడుతుందో తెలియదు, కానీ ఆమె మాత్రం అల్లుకుపోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోందని ఇండస్ట్రీలో టాక్. చిరు నూట యాభైవ సినిమాలో తన సాంగ్ గురించి ఎవరు మాట్లాడినా ఒక మాట చెబుతోందట. అబ్బే, అది నా అందం కాదు, ఆ డ్రెస్ వల్ల వచ్చిన అందం అంటోందట. ఇంతకీ తన అందం కంటే డ్రెస్కు ఎక్కువ ప్రయారిటీ ఎందుకు ఇస్తుందో తెలుసా? ఆ కాస్ట్యూమ్స్ను డిజైన్ చేసింది చిరు పెద్ద కుమార్తె సుస్మిత అట. దీంతో సుస్మితను ఆమె పొగడడం ద్వారా చిరు ఫ్యామిలీని టోటల్గా బుట్టలో వేసుకోవడానికి ఈ ఛాన్సులే సమ్మడు మంచి ఎత్తుగడే వేసింది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, ఆమెను మళ్ళీ హీరోయిన్ చేస్తుందో లేదో let's wait and see.